నమస్తే AP & TS Telugu News. The Tobacco Institute of India TII ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో కరుటూరి ఫంక్షన్ హాల్లో 24వ పొగాకు రైతుల అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమం టిఐఐ సంస్థ డైరెక్టర్ శరత్ టాండన్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజమండ్రి పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి, ఏలూరు పార్లమెంటు సభ్యుడు పుట్టా సురేందర్, గోపాలపురం శాసనసభ్యుడు మద్దిపాటి వెంకటరాజు, పోలవరం శాసనసభ్యుడు చిర్రి బాలరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పొగాకు రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయని, అన్ని విధాలా పొగాకు రైతులను ఆదుకుంటామని అన్నారు. గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి మాట్లాడుతూ తన నియోజకవర్గంలో పొగాకు రైతులను సన్మానించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు.
ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. సాధారణంగా ముఖ్య అతిథి అంటారు, చివరిలో మాట్లాడమంటారు. కానీ మాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు మేము చెప్పాలి అనుకున్నటువంటి విషయాలన్నీ కూడా చర్చించేస్తారు. కనుక నిజంగా మాకు చెప్పేటువంటి విషయాలు మిగిలి ఉన్నాయి అని చెప్పి నేనైతే ఖచ్చితంగా భావించడం లేదు. అయితే నేను ఈ యొక్క సమావేశాన్ని పురస్కరించుకుని టిఐఐ వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే గడిచిన 7 సంవత్సరాల కాలం నుండి కాబోలు 24, 25 సంవత్సరాల కాలం నుండి కూడా వారు రైతులకి చేస్తున్నటువంటి సేవ, అందులోనూ మంచి సాగు చేసేటువంటి రైతుల్ని అధునాతనమైనటువంటి టెక్నిక్స్ కావచ్చు, లేకపోతే అధిక దిగుబడి ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటి ఒక ప్రోగ్రెసివ్ ఆలోచనతోటి సాగు చేస్తున్నటువంటి రైతుల్ని గుర్తించి వారందరినీ సత్కరించడం అనేది ఇది నిజంగా ప్రతి ఒక్కరూ కూడా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే వారు ఈ వేదిక మీదకి వచ్చి వారు ఏవైతే మెథడ్స్ వారు వినియోగిస్తున్నారు, పద్ధతులు వారు వినియోగిస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులకి తెలియజేసినటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి రైతులు కూడా వాటిని విని అవగాహన పెంచుకుని వారు అలవాటుగా మార్చుకున్నటువంటి సందర్భంలో వారి దిగుబడి కూడా పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది మాత్రమే కాకుండా ఈ సమావేశంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే రైతులతో పాటుగా శాస్త్రవేత్తల్ని కూడా ఇవాళ సన్మానించుకోవడం ఇంతకు ముందు ఎన్నడూ జరగలేదు. ఈ సమావేశంలో శాస్త్రజ్ఞుని కూడా మనం సన్మానించుకునేటువంటి ఒక చక్కటి అవకాశం. ఎప్పుడు కూడా మన శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం ఏదైతే చేతల్లో పెడుతున్నామో ఆచరణ, ఈ రెండింటినీ కూడా ఎప్పుడైతే చక్కగా మనం కలపగలుగుతామో అప్పుడు మన యొక్క మనం చేసేటువంటి సాగులో మంచి పద్ధతుల్ని అలవర్చుకునేటువంటి అవకాశం మనందరికీ కూడా దక్కుతుంది. అందుకనే మనం కేవీకే కృషి విజ్ఞాన కేంద్రాల గురించి.